ఈ నెల ఐదున దాసరి నారాయణరావు డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా శిల్పకళా వేదికలో నిర్వహిస్తున్న వేడుక లోగోను బుధవారం ప్రముఖ నటులు మురళీమోహన్, ప్రముఖ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజలు సంయుక్తంగా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ నెల ఐదున దాసరి నారాయణరావు డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా శిల్పకళా వేదికలో నిర్వహిస్తున్న ఈ వేడుక లోగోను బుధవారం ప్రముఖ నటులు మురళీమోహన్, ప్రముఖ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజాలు సంయుక్తంగా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దాసరికి ఘన నివాళి ఇవ్వడం, సినిమా రంగంలో రాణించాలని ఉవ్విళ్లూరే నేటి తరంలో స్ఫూర్తిని నింపడం ఈ వేడుక ముఖ్య ఉద్దేశాలుగా వారు ఉద్ఘాటించారు. దశముఖాలుగా రాణించిన దాసరి స్మారకార్థం దశ రంగాల్లో రాణిస్తున్న వారికి దాసరి లెజెండరీ అవార్డ్స్ ప్రదానం చేయడంతో పాటు రెండు వేల ఇరవై మూడులో విడుదలైన చిత్రాల్లోని వివిధ విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన వారికి అవార్డ్స్ అందజేయనున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు దిగ్గజాలు, లబ్ధ ప్రతిష్ఠులు ఈ పురస్కారాలు ప్రదానం చేయనున్నారు. ఈ సమావేశంలో కార్యక్రమ ముఖ్య నిర్వాహకుడు ప్రముఖ ఆడిటర్ బిఎస్ఎన్ సూర్యనారాయణ, కార్యక్రమ సంధానకర్త ప్రముఖ నటులు ప్రదీప్, జ్యూరీ మెంబర్స్ ప్రముఖ ఫిలిం జర్నలిస్ట్ ప్రభు, ధీరజ అప్పాజీ పాల్గొని వేడుకను విజయవంతం చేయవలసిందిగా పరిశ్రమ పెద్దలకు ప్రేక్షకులు విజ్ఞప్తి చేశారు. తమ్మారెడ్డి భరద్వాజ చైర్మన్గా ఉన్న జ్యూరీ కమిటీలో ప్రముఖ దర్శకులు రేలంగి నరసింహారావు, ప్రముఖ నిర్మాత సి కళ్యాణ్, ప్రముఖ ఆడిటర్ బిఎస్ఎన్ సూర్యనారాయణ, ప్రముఖ నటులు ప్రదీప్, ప్రముఖ ఫిలిం జర్నలిస్ట్ ప్రభు, ధీరజ అప్పాజీ సభ్యులుగా ఉన్నారు.